భారత్ ఓ ప్రాచీన దేశం. ఎలాగంటే తొమ్మిది వందల సంవత్సరాల ముందు వరకు అమెరికా లేదు. కొలంబస్ తెలిపాడు ప్రపంచానికి. రెండు వేల సంవత్సరాల ముందు వరకు ఇజ్రాయెల్ లేదు. యేసు అనే ఓ వ్యక్తి తెలిపాడు ప్రపంచానికి. ఐదు వేల సంవత్సరాల ముందు వరకు చైనా లేదు. మన బోధిధర్ముడు తెలిపాడు ప్రపంచానికి. పద్నాలుగు వందల సంవత్సరాల ముందు వరకు అసలు ఇస్లాం దేశాలే లేవు. ఇవి కొత్తగా ఏర్పడినవి. ఇది నా భారత్ గొప్పతనం. ప్రపంచ తత్వవేత్త, పురావస్తు శాస్త్రవేత్త, జర్మన్ సైంటిస్ట్ అయిన ఆర్నాల్డ్ టాన్బీ పరిశోధన ప్రకారం ప్రపంచంలోని ఇరవై ఎనిమిది ప్రాచీన సంస్కృతులు గల దేశాలల్లో నేటికీ సజీవంగా ఉన్న సంస్కృతి గల దేశం భారతదేశం మాత్రమే. వైదిక సంస్కృతికి మరో రూపాంతరమైన ఈజిప్టు సంస్కృతి కూడా నేడు లేదు. కేవలం పైన పిరమిడ్ కింద మమ్మీలు మిగిలాయి. విశ్వవిజేత అలెగ్జాండర్ భారత్లోనే ఓడించబడ్డాడు పురుషోత్తమునిచే. అతని గ్రీకు దేశం నేడు లేదు. ఎగుమతుల ద్వారా ప్రపంచ వర్తక సామ్రాజ్య దేశంగా మారిన రోమ్ నేడు లేదు. ఇలా అస్సిరియా, సుమేరియా, బాబిలోనా, మెసపటోనియా ఇలా ఇరవై ఏడు దేశాలు నేడు లేవు. ఎన్ని సంస్కృతులు నాశనమైనా తన సంస్కృతి ఉనికిని కాపాడే యోధులకు జన్మనిచ్చినది నా దేశం భారతదేశం. ప్రపంచంలో ఆక్రమణకి గురికాని దేశం ఏమైనా ఉందా? లేదనే అనాలి. మరి ఒక్క ఆక్రమణ చెయ్యని దేశం ఏమైనా ఉందా? ఇంకా ఉంది. చరిత్ర పుటల్లో నాటికీ నేటికీ శాంతికి నిలయ దేశం నా భారతదేశం. ఈజిప్ట్ మీద పాలస్తీనా, అరేబియా దేశాల దండయాత్రలతో పదిహేను వందల సంవత్సరాల్లో మొత్తం సంస్కృతి నాశనమైంది. నేడు ఇస్లాం దేశంగా మారింది. రోమ్ మీద కేవలం ఏడు ఎనిమిది సంవత్సరాల దాడులతో దాని సంస్కృతి నాశనం చేశారు. ఇప్పుడు ఇస్లాం దేశం అయిపోయింది. మరి మన భారతీయ సంస్కృతిపై జరిగిన దాడులెన్ని? శకులు, తుస్కరులు, మొఘలులు, సుల్తానులు, నవాబులు, షేక్లు, పఠాన్లు, పోర్చుగీస్ వారు, ఫ్రెంచ్ వారు, డచ్ వారు, బ్రిటిష్ వారు ఇలా ఒకరి తర్వాత ఒకడు దాడులు చేశారు. కాని ఏంటి లాభం? ప్రపంచానికి మన సంస్కృతి గొప్పతనం తెలియచేయడం. ఇన్ని దండయాత్రల తర్వాత కూడా నేటికి నిరంతరాయంగా ప్రపంచ ప్రాచీన సంస్కృతికి నిలయమే హైందవ దేశం నా భారతదేశం. ప్రపంచానికి విజ్ఞానం నేర్పించిన దేశం నా దేశం. దేశభక్తుల విషయంలో పద్దెనిమిది వందల యాభై ఏడు మే పది సిపాయిల తిరుగుబాటు మొదలుకొని పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను వరకు తొంభై సంవత్సరాల వ్యవధిలో నా దేశంలో ఇతర దేశస్థుల చేత ఉరితీయబడి బలిదానం చేసిన వారు ఎందరో తెలుసా? నాలుగు లక్షల యాభై వేలకు పైగా కేవలం ఉరితీయబడ్డాను. మరి ఇది మన లైబ్రరీలలో ఉంటుందో? ఉండదు. ఒక్క ఆక్స్ఫర్డ్ లైబ్రరీలో ఉంది.